హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు అయితే ఇంకొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పొటాల్స్తో అయితే డిఫరెంట్గా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పొటాల్స్ అందరికీ తెలిసే ఉంటాయి. ఈ విధంగా కొంచెం మందంగా ఇలా రౌండ్గా అయితే ఉంటాయన్నమాట, ఇలా పొడుగ్గా. ఇవేంటంటే ఇంగ్లీష్లో పాయింటెడ్ గార్డ్ అంటారండి వీటిని. మనకి బాటిల్ గార్డ్, రిడ్జ్ గార్డ్ ఇవన్నీ ఎలాగో ఇది కూడా పాయింటెడ్ గార్డ్ అంటారనమాట. హిందీలో అయితే పార్వల్ అంటారనమాట. దీంతో అయితే నేను కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. వీటిని అయితే ఇలా రౌండ్గా అయితే చక్రాల్లో అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా నార్మల్గా అయితే చిన్న ముక్కలు కట్ చేసి అయితే ఫ్రై చేసుకుంటారు. అలా కాకుండా నేనైతే డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. దానికోసం అయితే మసాలా ప్రిపేర్ చేశానండి. ఇది మసాలా అయితే మసాలాతో అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను కర్రీ అయితే. దానికోసం అల్లం, వెల్లుల్లి, కొంచెం మసాలా దినుసులు అంటే దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, కొంచెం పువ్వు అన్నమాట. ఈ విధంగా ఇవి కొంచెం మెత్తగా అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం అయితే మెత్తగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ అయితే టొమాటో కూడా ఇందులోనే వేసుకొని అయితే నేను కొంచెం ప్యూరీలా అయితే చేశాను. చూడండి, ఈ విధంగా టొమాటో కూడా ప్యూరీ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టి కొద్దిగా అయితే ఆయిల్ వేసుకొని మనం చక్రాల్లో అయితే పొటాల్స్ని అయితే కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ముక్కలైతే ఆయిల్లో వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి హాఫ్ అయితే బాయిల్ అయ్యేలా అయితే నేనైతే కొంచెం మూత పెట్టి ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే మనకు పొటాల్స్ అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకు మనం ముందుగా అయితే కొంచెం మగ్గించుకుంటే కనుక కర్రీలో అయితే మనకు చక్కగా కుక్ అయిపోయి కర్రీ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మూత పెట్టి అయితే హాఫ్ అయితే నేను మగ్గించుకున్నానండి. అంటే హాఫ్ బాయిల్ అయిపోతాయి అన్నమాట ఇక్కడే. ఇవి ఏంటంటే మనం నార్మల్గా చేసుకునే బదులు ఇలా డిఫరెంట్గా చేసుకుంటే మనకు కూడా కొత్త రెసిపీ ట్రై చేసినట్టు ఉంటుంది కదా. ఈ విధంగా అయితే కలుపుకొని అయితే మూత పెట్టుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే కొంచెం ఫ్రై అయిపోయి నేనైతే వీటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం మసాలా పేస్ట్ అంతా ఆయిల్ బయటకు వచ్చేలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి దొరికే వెజిటేబుల్స్తోనే ఈ విధంగా అయితే మనం డిఫరెంట్గా అయితే ట్రై చేసుకోవచ్చండి, మన ఇంట్లో వాళ్ళకి నచ్చే విధంగా. ఎప్పుడూ దొరికే వెజిటేబుల్స్తో అయితే మనం ఎప్పుడూలా కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే మనం క్రియేట్ చేసుకుంటే కొత్త కొత్త రెసిపీస్ అయితే మనకి ప్రిపేర్ అవుతాయి. ఈ విధంగా మనకి తాలింపు వేగాక పేస్ట్ అయితే వేసుకొని గోల్డ్ కలర్ వచ్చాక టమాటా ప్యూరీ కూడా వేసుకొని రెండు అయితే ఆయిల్ తేలేలా ఫ్రై అయ్యే ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకొని.
ఆల్రెడీ మనం కొంచెం మగ్గించుకొని పెట్టుకున్న Potals ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకొని తగినంత ఉప్పు కారం వేసుకొని అయితే మళ్ళీ మూత పెట్టుకోవాలండి. కర్రీ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీలతో అయితే నేనైతే మీకు షేర్ చేస్తానండి. ఈ విధంగా ముక్కలు అయితే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఉప్పు కారం వేసి కొద్దిసేపు అయితే మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే దానికి తగినన్ని వాటర్ అయితే వేసుకొని బాయిల్ చేసుకోవాలండి కర్రీ అయితే. ఎందుకంటే మనకు పొటాన్స్ అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనం వాటర్ వేసుకొని దగ్గరికి అయ్యేలా చేసుకోవాలన్నమాట. Potals మసాలా కర్రీ అయితే సూపర్ వచ్చిందండి, మీరు కూడా నిజంగా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా వేసుకొని మూత పెడితే మనకు కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చక్కగా ముక్క అయితే బాగా కుక్ అయిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా ఆయిల్ వచ్చేలా అయితే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, రెసిపీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ అన్నమాట, మీరు కూడా ట్రై చేయండి. Bye friends, bye bye.